Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక కమర్షియల్ ఏరియాలో మనకి ఒక మెయిన్ రోడ్ ఫేసింగ్ 3bhk flat అయితే సేల్కి వచ్చిందండి. మంచి ప్రైమ్ ఏరియా. మీరైతే ఈ ప్రాపర్టీ మిస్ చేసుకోవద్దు. మనకి సేల్కున్న ఫ్లోర్ వచ్చి సెకండ్ ఫ్లోర్ అండి. ఫేసింగ్ వచ్చి వెస్ట్ ఫేసింగ్ అండి. ఇది వచ్చి మన కార్ పార్కింగ్ అన్నమాట. మన కారు కూడా చాలా పెద్ద పార్కింగ్ అండి. మీరు చూస్తున్నారు కదండి, ఇదైతే కార్ పార్కింగ్ ఏరియా. లొకేషన్ వచ్చేసి శ్రీనివాస బ్యాంక్ కాలనీ అండి. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి 1500 అండి. ప్లింత్ ఏరియా వచ్చేసి 1150. ఈ ఫ్లాట్కి కార్ పార్కింగ్ ఉంది, కబోర్డ్స్ ఉంది, ప్లాన్ ఉంది. అలాగే మనకి ల్యాండ్ షేరింగ్ అయితే 45 గజాలు అయితే ల్యాండ్ షేరింగ్ అండి. ఇక్కడ గజం వచ్చేసి మినిమం 1,20,000 ఉందండి. అంటే మనకి దగ్గర దగ్గరగా 55 లక్షలు 60 లక్షల దాకా మనకి సైట్ కాస్టే ఉందండి. టోటల్ ఎస్ఎఫ్టీ 1500 అండి. ఫేసింగ్ అయితే వెస్ట్ ఫేసింగ్, కబోర్డ్స్ ఉన్నాయి, కార్ పార్కింగ్ ఉంది, ప్లాన్ ఉంది. మనకి ఇది సర్వీస్ రోడ్డు ఫేసింగ్ వస్తుందండి. మనకి రెంట్లుగా ఇచ్చుకున్నా కూడా మనకి 20,000 అయితే రెంట్ అయితే తగ్గదండి. ఇది పక్కా కమర్షియల్ ఏరియా అన్నమాట. ఇది అలాగే మనకి novotel వచ్చేసి జస్ట్ 400 మీటర్స్. అలాగే కొత్త గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చేసి కూడా జస్ట్ 400 మీటర్స్ అండి. ప్లాట్ అయితే మాత్రం చాలా బాగుందండి. చాలా స్పేసెస్గా ఉంది, చాలా నీట్గా ఉంది. ఎవరన్నా రెంట్కి ఇచ్చుకోవాలన్నా కూడా మనకి 20,000 అయితే రెంట్ వస్తుంది. చూస్తున్నారు కదండి, కబోర్డ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. ఈ ఫ్లాట్ కన్స్ట్రక్షన్ వచ్చేసి 2003 అండి. అంటే మనకి దగ్గర దగ్గరగా 22 సంవత్సరాలు అయితే ఓల్డ్ అండి. మనకి ఇక్కడ ల్యాండ్ కాస్ట్ వచ్చి 60 లక్షల దాకా ఉందండి. అటువంటిది ఫ్లాట్ కాస్ట్ వచ్చేసి 70 లక్షలు చెప్తున్నారండి. కొద్దిగా మాట్లాడుకోవచ్చండి, అదైతే ఫైనల్ కాదు అన్నారు. మనకి లోన్ కూడా వస్తుంది. 22 సంవత్సరాలు ఓల్డ్ అయినా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి కన్స్ట్రక్షన్ అయితే. మీరు ఒకసారి చూసుకోవచ్చు, చాలా బాగుందండి కన్స్ట్రక్షన్ అయితే. మనకి near by government hospital, novotel, అలాగే బెంజ్ సర్కిల్ వచ్చేసి ఒక 2 km వస్తుందండి. అలాగే రామవరప్పాడు రింగ్ వచ్చేసి 1.5 అండి. ఇటు మహానాడు రోడ్డు కానీ అన్నీ కూడా మంచి సెంటర్ అండి. ఇది మనకి రోడ్డు ఫేసింగ్ అన్నమాట, కమర్షియల్ ఏరియా. దీని కాస్ట్ వచ్చేసి 70 లక్షలు చెప్తున్నారండి. రేట్ అయితే మాత్రం మీరు మాట్లాడుకోవచ్చండి, ఫైనల్ అయితే కాదు, మీరు మాట్లాడుకోవచ్చు నచ్చితే కనుక. ప్లింత్ ఏరియా వచ్చేసి 1150, కామన్ కార్ పార్కింగ్ అన్నీ కలిపి 1500 వరకు వస్తుందండి. ల్యాండ్ షేర్ అయితే 45 గజాలు ల్యాండ్ షేరింగ్ అండి.
ఇది పక్కా కమర్షియల్ రోడ్డు అన్నమాట, అంటే సర్వీస్ రోడ్ అండి. మీకు వీడియో కూడా చూపిస్తానండి. సర్వీస్ రోడ్ కూడా చూస్తున్నారు కదండి. డైనింగ్ కానీ, బెడ్రూమ్స్ కానీ, హాల్ కానీ, కిచెన్ కానీ, అలాగే బాల్కనీ అన్నీ కూడా చాలా స్పేసెస్ గానే ఉన్నాయండి. ఈ ఫ్లాట్ వచ్చేసి 3bhk flat అండి. మీరు రెంట్ అయితే మాత్రం మినిమం 20,000 అండి, ఇంకా పైనే తప్ప తక్కువ అయితే రాదండి. మీరు రెంట్లకి ఇచ్చుకోవాలనుకున్నా కూడా మీకు మంచి రెంట్ల పర్పస్ కూడా ఉపయోగపడుతుందండి. చూస్తున్నారు కదండి, హాల్ కూడా చాలా స్పేసెస్గా ఉంది. అలాగే బెడ్రూమ్స్ కానీ, హాల్ కానీ, అలాగే కిచెన్ ఏరియా కానీ, బాల్కనీ ఏరియా కానీ అన్నీ కూడా టోటల్గా చాలా స్పేసెస్గా వచ్చినాయండి. ఇది వచ్చేసి మనకి సర్వీస్ రోడ్ అండి. చూస్తున్నారు కదండి, అది వచ్చి ఏలూరు రోడ్డు అండి. ఇది వచ్చి సర్వీస్ రోడ్ అండి. ఈ రోడ్డు ఫేసింగే మనకి apartment అయితే సేల్కి ఉందండి. ఈ రోడ్డు వచ్చి పక్కా కమర్షియల్ అని మీరైతే చూసుకోవచ్చు. ఇక్కడ గజం 1,20,000 పైనే ఉందండి. మనకి ల్యాండ్ షేర్ అయితే 45 గజాలండి. కాస్ట్ వచ్చి 70 లక్షలు చెప్తున్నారండి. చాలా రీజనబుల్ ప్రైసే. మీరు ఒక్కసారి డైరెక్ట్గా వచ్చి విజిట్ చేయండి. నచ్చితే కనుక మీరు రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.